మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే.
నీ గొంతే మూగబోయిందో పలుకుటలో, నీ చూపే నిలిచిపోయిందో చూపుటలో, ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా? ఈ యాత్రలో నీ పాత్రనే ముగించాక
లారీకి లారీకి దారి ఇవ్వండి.
ఇక సెలవని వెళ్ళుచున్నావా ఓ సేవకా?
లారీకి దారి ఇవ్వండి. వస్తుంది, కొంచెం దారి ఇవ్వండి.
ఈ యాత్రలో నీ పాత్రనే.
లోక సంబంధమైనటువంటి జీవితం కొంతకాలమేనని, ప్రతి మనిషి మరణిస్తాడని తెలిసి కూడా ప్రభా సహోదరులైనటువంటి ప్రకటాల మరి నాయన ప్రవీణ్ గారిని తండ్రి ఆయన మరణాన్ని గురించి మాకెంతో విచారం. మా సాటి దైవజనుడిగా, పరలోక రాజ్యంలో ఉన్న మా తండ్రి కుమారునిగా ఈరోజు మేము ప్రభు ఎంతో వేదనలో ఉన్నాము. నీ దాసునికి న్యాయం చేయండి, ఫ్యామిలీకి న్యాయం చేయండి, దైవజనులందరినీ మీ చేతితో కాపాడండి. మా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసిని దైవజనులను కాపాడి ఆశీర్వదించి మీ కంచె మా చుట్టూ వేయండి ప్రభు.
ప్రధానం గారు.
మీరున్నారు తండ్రి, మీరు గొప్ప దేవుడని ప్రకటిస్తున్నారు.
మాట్లాడు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, గత నెల ఇరవై నాలుగవ తారీఖున పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మనకెంతగానో క్రైస్తవ లోకానికి దిగ్భ్రాంతి కలిగించింది, ఎంతో మరి వేదన కలిగించింది. కారణం ఏంటి అంటే, మరి దీన్ని హత్యగా లేదా మరి అనుమానాస్పద మృతిగా మరి ప్రవీణ్ గారిని చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మేము ప్రభుత్వాన్ని కొన్ని డిమాండ్ చేస్తున్నాం.
పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి, పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి, పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి.
వాస్తవంగా క్రైస్తవులు సాధు స్వభావులు. వారి ప్రేమ వారు చేసుకొని వెళ్ళిపోతారు కానీ ఎప్పుడు కూడా ఎవరికి హాని చేసేవారు కాదు.
ఈ రోజున ఎందుకు మేము అందరం ఇలాగా రోడ్డు ఎక్కవలసి వచ్చింది అని అంటే, ఒక గొప్ప మానవతావాదిని అలాగే ఒక గొప్ప దైవజనుడిని ఖచ్చితంగా క్రైస్తవ సమాజం మాత్రమే కాదు, ప్రతి మానవతావాదిగా మానవత్వం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకున్న విషయం ఏంటంటే, ఒక మానవతావాదిని కోల్పోయాం. సమ సమాజ స్థాపన, అలాగే మనుషులందరూ సమానమే అని నమ్మి దాని ప్రకారం జీవించి దానికోసం పోరాడిన గొప్ప వ్యక్తి. ఇప్పటికే చాలా మందికి తెలుసు, ఆయన గురించి ఆలోచించిన వారు, తెలుసుకున్న వారు, అలాగే ఆయన్ను చూసిన వారు చెప్తున్న సత్యం ఏంటంటే, ఈరోజు మనం ఎవరి గురించి అయితే ఈ రోజున ఇక్కడ నిలబడ్డామో ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, ఏదో ఒక అనామకుడు అంతమన్నా అంతకన్నా కాదు. జీవితంలో ఎంతో సక్సెస్ను సాధించి ప్రపంచ దేశాల్లో గొప్ప ఉన్నతమైన స్థాయిలో నిలబడిన వాడు. తన గురించి ఎప్పుడు చెప్పుకున్నవాడు కాదు, తన గురించి తన సేవల గురించి ఎప్పుడు మాట్లాడిన వాడు కాదు. సహజంగా ఒక రూపాయి పెడితే దాన్ని అందరికీ చెప్పుకోవాలని అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని వేల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనేక మందికి దానం చేసిన గొప్ప వ్యక్తి.
పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి.
కుటుంబానికి అనండి, న్యాయం జరగాలి అని మేము అంటాం.
నవజీవన పాల్ గారు ఎక్కడికి వెళ్ళండి,
అది
ఎక్కడికి వెళ్ళిపోండి. లారీకి లారీకి దారి ఉండి, లారీకి దారి ఉండి.
దయచేసి దారి వస్తుంది, కొంచెం దారి ఇవ్వండి.
నవజీవన్
ఐక్యత. పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి, పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి, పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబానికి.
దీనిని పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాము. అవాస్తవాన్ని వాస్తవంగా మారుస్తూ సోషల్ మీడియా అయితేనే, ఏ మీడియా అయితేనే దొంగ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నిటిని కూడా క్రైస్తవులు ఇప్పటి వరకు మాట్లాడటం లేదంటే చేతగాక చేతకాని వారం కాదు, ఏదైనా సరే చేయగలం. ఒక్క మోకాళ్ళు వేసామంటే దేశాన్ని తలకిందులు చేయగలిగిన శక్తి ఒక క్రైస్తవుడికి ఉంది. అలాంటి క్రైస్తవుడిని అడ్డగిస్తే కనుక చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇలాంటి అన్యాయకరమైన పరిస్థితులు గనక మరలా మరలా జరుగుతూ గనక ఉంటే గనక క్రైస్తవులు నిద్రపోతున్న క్రైస్తవులని ఒక మేధావి చెప్పాడు. నిజంగా నిద్ర మేల్కొల్పారు. ప్రవీణ్ కుమార్ గారి ప్రవీణ్ గారి మరణం క్రైస్తవ లోకానికే మేల్కొల్పు. కాబట్టి ఎప్పటికీ కూడా ఈ హింసాకాండను తేల్చాల్సిందే, ఈ యొక్క సత్యాన్ని బయటకు పెట్టాల్సిందే. సత్యాన్ని అసత్యంగా మారిస్తే ఎంత మాత్రం కూడా టీ నరసాపురం మండల యునైటెడ్ పాస్టర్స్, టీ నరసాపురం మండలంలో ఉన్న సేవకులు ఈ విషయాన్ని మేము ఖండిస్తా ఉన్నాము. నిజాన్ని తేల్చాల్సిందిగా మనం చేస్తా ఉన్నాము. తేల్చకపోతే కనుక క్రైస్తవుల యొక్క తడాక ఏంటో ఖచ్చితంగా చూపిస్తామని చెప్పనేసి మనం చేస్తూ.